రక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమా ఘనత ప్రభావములు కలుగును గాక. Jesus with us YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, బాగున్నారా? దేవుని మహాకృపను బట్టి, దేవుడు మనకు అనుగ్రహించే వాగ్దానాలను బట్టి ప్రభువుని స్తుతిస్తున్నాం. బాగున్నారా? మీ దైనందిన జీవితంలో ఆయా రకాలైనటువంటి పోరాటాలు, ఒత్తిళ్లు, మానసికమైన వేదనలు, కృంగుదల, నిరాశ, నిస్పృహ, ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి, ఇంకేముందిలే నా జీవితానికి, ఏమీ అర్థం పర్థం లేని జీవితం జరిగిపోతుంది అని నిరాశలో ఉన్నావేమో, ఏ దిక్కు తోచని స్థితిలో ఉన్నావేమో, నీ కుటుంబంలో ఉన్న సమస్యలను బట్టి మరి వేదనలో ఉన్నావేమో, ఎవరికి చెప్పుకోలేని పరిస్థితుల్లో ఉన్నావేమో, ఈ సమస్య ఇక తీరిపోదా అని చెప్పని వేదన చెందుతున్నావేమో, దీర్ఘకాలికమైన సమస్యలతోటి అల్లాడుతున్నావేమో, రోగము చేత పీడించబడుతున్నావేమో, ఇక నాకు ఈ యొక్క రోగం ఇక పోదు అని అనుకుంటున్నావేమో. అయితే దేవుడు ఈరోజు నీకు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానము కీర్తనల గ్రంథం 23వ అధ్యాయం 5వ వచనంలో చూద్దాం. నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరిచెదవు, నూనెతో నా తల అంటి ఉన్నావు, నా గిన్నె నిండి పొర్లుచున్నది. నువ్వు ఏ సమస్య చేతైతే ఇబ్బంది పడుచున్నావో ఆ సమస్యను నువ్వు ఎదిరించి, ఆ సమస్యను నువ్వు దాటుకొని, నీ తల అంటి, నీ తల నూనెతో అంటి, అంటే దేవుని అభిషేకం నీ పైకి వచ్చి దేవుడు నీతో ఉంటూ ఆయన యొక్క ఆత్మలో నువ్వు పరవశిస్తూ నీ గిన్నె నిండి పొర్లుతున్నది. నీ గిన్నె అంటే నీ ఆధ్యాత్మిక జీవితం కావచ్చు, నీ ఆర్థిక సమస్యలు కావచ్చు, ఏదైనా సరే దేవుని మీద ఆనుకున్నటువంటి నీ జీవితంలో ఏదైతే కొరతగా ఉన్నదో, ఏదైతే లోటుగా ఉన్నదో అది ఎలా వస్తుందంటే గిన్నె నిండి పొర్లే అంత సమృద్ధిని ఆయన కలుగు చేస్తానంటున్నాడు. మరి ఇటు వాగ్దానాన్ని రిసీవ్ చేసుకుందాం. అరాకొర జీతాలతో ఉన్నారా, లేదా ఏ దిక్కు తోచక అప్పుల భారంతో అల్లాడిపోతున్నారా? అవన్నీ కూడా తొలగిపోయి ఆ శత్రు సమస్యలన్నిటి నుండి విడుదలనిచ్చి నీ గిన్నె నిండి పొర్లేటట్లు ఆయన చేస్తానని వాగ్దానం చేస్తున్నాడండి. విశ్వసించి నమ్మండి, దేవుని వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోండి. దైవ వాక్కు యొక్క పవర్ మనం అనుభవించే విధంగా దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడా, మహాగణుడా, ఘనమైన తండ్రి, నీ పాదములకి ఎలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలయ్యా. ఎంతో మంది అనారోగ్య పరిస్థితుల్లో ప్రభా, ఎన్నో సంవత్సరాలుగా దీర్ఘకాలిక వ్యాధుల చేత ప్రభా, ఇప్పుడైతే భయంకరంగా జలుబులు, జ్వరాలు అయా, పెయిన్, బాడీ పెయిన్స్, రకరకాల నాయన నీ పెయిన్స్, ఈ వ్యాధులతో బాధపడుచున్న బిడ్డల్ని మీరు తాకండి ప్రభా. Gastric problems, sugar, BP, thyroid, HIV, cancer, liver problems, heart problems తండ్రి, అయా లంగ్స్లో ఇన్ఫెక్షన్స్, కిడ్నీస్లో ఇన్ఫెక్షన్స్, రకరకాల వ్యాధుల నుంచి ప్రజలను విడుదల దయచేయండి అయ్యా. ఆర్థిక సమృద్ధిని దయచేయండి, ఆహార సమృద్ధిని దయచేయండి, చదువుల్లో ఉన్నతమైన జ్ఞానమును దయచేయండి ప్రభా. ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలందరినీ దీవించండి, వ్యాపారస్తుల్ని, ఉద్యోగస్తుల్ని దీవించండి, నిరుద్యోగులకు ఉద్యోగాలు దయచేయ, మూయబడిన గర్భాలను తెరవండి అయ్యా. కుటుంబ సమస్యల నుంచి విడుదల దయచేయండి. కొన్ని సంవత్సరాలుగా వివాహాలు కాని బిడ్డలకు వివాహాలు జరిగించండి. భారతదేశాన్ని దీవించండి, తెలుగు రాష్ట్రాలను దీవించండి. ఈ రోజు బర్త్డే, వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ దీవించండి. బైబిల్ క్విజ్ని కూడా మీరు ఆశీర్వదించండి ప్రభా. బైబిల్ క్విజ్ని మీరు లిఫ్ట్ చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. అత్యంత ముఖ్యంగా మమ్మల్ని కూడా జ్ఞాపకంలో ఉంచుకోనమని, మేము ఎక్కడా కూడా నాయన అపవాది తంత్రాలకు లోబడక వాడి యొక్క కుట్రలు కుయుక్తులు అనేటిని జయించగలిగే శక్తిని మాకు దయచేయమని, వాడి ప్రభావమును మా మీద బలహీనపరుస్తూ వాడి యొక్క కుట్రలన్నిటినీ కూడా బ్రేక్ పెడుతూ నీ నామ ఘనతార్థమై మమ్మల్ని నింపి వాడుకొనమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయాలని ప్రభు నామంలో మనవి చేస్తూ నెక్స్ట్ వీడియోతో నెక్స్ట్ మీ ముందుకు వచ్చేంత వరకు ప్రభు కృప మనకి తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Praise the Lord.